ఒక రకంగా చెప్పాలి అంటే మనం ప్రస్తుతం జరుపుకునేటటువంటి ఈ Ugadi ఏదైతే ఉందో ఇది ఈ సృష్టికి పుట్టిన రోజు. మనమంతా సృష్టిలో భాగమే గనక మనందరికీ కూడా పుట్టినరోజు. మనతో పాటుగా సమస్తానికి, వాతావరణానికి, జంతువులకి, చెట్లకి, పుట్టలకి, భూమికి అన్నిటికీ పుట్టినరోజుగా దీన్ని జరుపుకుంటూ ఉంటాం. దీన్ని జరపడానికి ఎన్ని రోజులు ఎలా జరిగింది అనడానికి, సృష్టికి పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే అది ఎప్పుడు పుట్టింది అనడానికి మన వాళ్ళు చాలా లెక్కలు చెప్పారు. ఎన్నో కోట్ల సంవత్సరాలు, ఒక కోటి తొంభై ఏడు లక్షలు ఇంకా పైగానే చెప్తారు. అవన్నీ లెక్కలు చెబుతూ బ్రహ్మ ఆయువు, బ్రహ్మ ఆయువులో ఉండేటటువంటి మన్వంతరాలు, మన్వంతరాలలో ఉండే మహాయుగాలు, మహాయుగాల్లో ఉన్నటువంటి ప్రస్తుతం ఒక మహాయుగంలో ఉండే నాలుగు కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు, ఆ కలియుగంలో ప్రస్తుతం మనం ఉన్నటువంటిది చెప్పుకుంటూ ఉంటే ఏం చెప్పుకుంటామంటే వైవస్వత మన్వంతరే కలియుగే అని చెప్తూ ఈ కలియుగం ఎప్పటిది? ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్న కలియుగంలో అని చెప్పుకుంటూ మనం లెక్కలు చెప్పుకుంటూ వస్తాం.